మిధున రాశి వారికి 6, 7, 8 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఆ రెండు శుభవార్తలు ఏంటి, ఏ శుభవార్తలు వారు వినబోతున్నారు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మిధున రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఇప్పటి వరకు వాళ్ళు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు, ఎన్నో రకాల నష్టాలని పొందారు. కానీ ఇప్పటి నుంచి మాత్రం వారికి చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సాధారణంగా ఇప్పటి వరకు అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ, ఇంకా వాళ్ళ వృత్తిపరంగా ఉద్యోగపరంగా ఎటువంటి సమస్యలను ఫేస్ చేసినప్పటికీ కూడా ఇప్పటి నుంచి వారికి ద బెస్ట్గా ఉంటుందన్నమాట. గ్రహస్థితి అనేది చాలా బాగుంటుంది. ఇక మార్చి 14 వరకు అట్లట్లా అంటే కొంచెం ప్రాబ్లమ్స్ తోటి, కొన్ని నష్టాలతోటి, కొన్ని లాభాలతోటి అలా ఈక్వల్గా మిక్స్ అయ్యేటట్లుగా ఉన్నా కానీ పరిస్థితులు మార్చి 14 నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పటి వరకు ఫ్యామిలీకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, వ్యాపారానికి సంబంధించి ఎటువంటి గొడవలున్నా కానీ, భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలున్నా కానీ ఈ గొడవలన్నీ కూడా పూర్తిగా పోతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే డబ్బుకి సంబంధించిన ప్రతి సమస్య కూడా పోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక బంధుమిత్రులతో కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. ఎవరైతే ఉద్యోగాలు చేయాలి అనుకుంటున్నారో, ఎవరైతే కొత్త కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో, ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతూ ఉన్నారో, ఏ ప్యాకేజ్ కావాలని సాఫ్ట్వేర్ కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో వీళ్ళందరికీ కూడా ఉద్యోగ ప్రయత్నాలు ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఉగాది తర్వాత నుంచి మీకు అన్ని సఫలీకృతం అయ్యేటట్లుగానే కనిపిస్తున్నాయండి. ఇక మంచిగా ఇంకా బెస్ట్గా అంటే అనుకున్నంత స్పీడ్గా పనులైపోవాలి అనుకుంటే కనుక కందులను దానంగా ఇస్తే మాత్రం చాలా మీకు మంచి ఫలితాలు పోతాయి, మంచి ఫలితాలు వస్తాయన్నమాట. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పోవడానికి కందులు దానంగా ఇవ్వండి. కందులు దానంగా ఇవ్వడం వల్ల వృత్తిపరంగా ఆరోగ్యపరంగా రెండింటి పరంగా చాలా బాగుంటుందన్నమాట. ఉద్యోగంలో గతంలో ఆగిపోయిన ధనం ఏదన్నా ఉంటే కనుక, అంటే గతంలో నిలిచిపోయిన ధనం అనేది ఏదన్నా ఉంటే కనుక ఆ యొక్క డబ్బు అనేది తిరిగి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని చోట్ల కొంతమంది కోసం ఇన్వెస్ట్మెంట్లు కూడా చేస్తారనమాట మిధున రాశి వారు. అంటే ఆ చెల్లెళ్ళ కోసము, తమ్ముళ్ళ కోసము కొన్ని కొన్ని ఇన్వెస్ట్మెంట్లు చేయడం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఒక ప్రాపర్టీ కూడా తీసుకునే మహాయోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అంటే భూమికి సంబంధించి కానీ, లేదంటే ఒక విల్లా కానీ, లేదంటే ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ, ఇట్లా ఏదో ఒక ప్రాపర్టీ మీ పేరును తీసుకునే యోగం అయితే కనిపిస్తూ ఉంది. సంతాన సంబంధిత విషయంలో ఎవరి కోసం అంటే ఎవరైతే సంతానం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో, అంటే పిల్లలు లేరు అని చెప్పి ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారు మాత్రం ఇంకొంచెం ఎక్కువగా ప్రయత్నించండి. ఎందుకంటే కొంచెం మీకు పరిస్థితి అనుకూలించడానికి సమయం పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువగా ప్రయత్నిస్తే సంతాన సంబంధిత విషయంలో కొంచెం మీకు బెటర్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇక వివాహ యోగం కూడా కనిపిస్తూ ఉంది. ఎవరైతే ఇష్టపడి ప్రేమించి ఒకరినొకరు అర్థం చేసుకొని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి, అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళైతే సాఫ్ట్వేర్ దగ్గర ఉన్న అమ్మాయినో లేదా సాఫ్ట్వేర్ దగ్గర ఉన్న అబ్బాయినో, అంటే అమ్మాయిలు అబ్బాయిలను, అబ్బాయిలు అంటే ఏ వృత్తి దగ్గర ఉండేవారు వారిని అదే వృత్తిలో ఉన్న వారిని ఇష్టపడి వివాహం చేసుకునే యోగం కూడా మిధున రాశి వారికి అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అప్పుడప్పుడు కూడా కందులు ఉలవలు దానం ఇస్తూ ఉండండి. మీ యొక్క పనులు అనేవి అనుకున్నవి అనుకున్నట్లు జరగడం కోసం ఎల్లప్పుడూ కూడా ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని మాత్రం జపిస్తూ ఉండండి. ఈ మంత్రాన్ని ఎప్పుడూ కూడా జపించడం వల్ల మీకు గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు వచ్చే కొత్త సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో మీరు ఏ పని చేసినా కూడా సక్సెస్ అవ్వాలి అంటే కనుక లలితా విష్ణు సహస్రనామాలను పఠించడం, లేదు మాకు అవి ఒత్తులు పల్లులు మాకు నోరు తిరగడం లేదు అనుకునే వాళ్ళు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని కానీ లేదా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కానీ పఠించడం వల్ల మీకు అద్భుతాలు జరుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చే పౌర్ణమి తర్వాత నుంచి కూడా మీ గ్రహస్థితి అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకా కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య కూడా అనుకూలత అనేది చాలా బాగుంది. ఇప్పటి వరకు కొన్ని సమస్యలు అయితే మీకు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటి నుంచి అంటే ఒక గడ్డు కాలం అంటే గొడవలు తగువులయ్యి గొడవల దాకా వెళ్ళిపోయిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఇప్పటి నుంచి అన్యోన్యంగా ఉండే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక స్త్రీ పురుషులు ఇప్పుడు మిధున రాశిలో వారు ఎవరైతే ఉన్నారో వారైతే రెండు శుభవార్తలు వింటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఆ రెండు శుభవార్తలు ఏంటో కూడా నేను చెప్తానండి. మిధున రాశి వారు ఎవ్వరూ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. అంతేకాకుండా ఈ 3 రోజులలో జరగవలసింది కూడా అంటే జరగబోయేది కూడా తెలుసుకోవాలి అనుకుంటే కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. ఇక అంతేకాకుండా కొన్ని కొన్ని వ్యాపార రీత్యా ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. విద్యార్థులకు కూడా ఇప్పుడు మార్చి ఎగ్జామ్స్, కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరిగే అవకాశం ఉంది కాబట్టి విద్యార్థులకు కూడా మంచి విశేషమైన మార్కులతోటి వారు పాస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక మీ యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే మిధున రాశి వారు చూడటానికి చాలా సెన్సిటివ్గా కనిపిస్తూ ఉంటారు. చాలా మంచి మాటకారి అనమాట మిధున రాశి వారు. ఏ మాట మాట్లాడినా కూడా చాలా తెలివిగా ఉంటుంది, చాలా చాకచక్యంగా ఉంటుంది. సమస్య ఏదన్నా వస్తే ఆ సమస్యని మాటలతో ఇట్టే పరిష్కరించే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట.
ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను చాలా ఈజీగా దాటేస్తూ ఉంటారు. దేనికి కూడా ఎక్కువగా కంగారు పడరు, ఎక్కువగా భయపడరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మిధున రాశి వారికి కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఇప్పుడు వచ్చే కొత్త పరిచయాలు ఏవైతే ఉన్నాయో ఈ కొత్త పరిచయాలు అన్నీ కూడా మీకు అనుకూలమైనవే, మంచివే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంత మంచివైనప్పటికీ కూడాను కొత్త పరిచయాల పట్ల కాస్తంత మీరు జాగ్రత్త వహించండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మే రోజులు కాదు ఇవి, కాబట్టి కాస్తంత జాగ్రత్తను వహించండి. ఇంకా వచ్చేసేసి కాస్తంత కోపం అనేది మీకు మధ్యాహ్న సమయంలో వస్తుందన్నమాట. పగలు సాయంత్రం బాగానే ఉంటారు, కానీ కొంచెం మధ్యాహ్న సమయంలో కోపం ఆవేశం వస్తాయన్నమాట. ఈ కోపాన్ని ఆవేశాన్ని కాస్తంత కంట్రోల్లో ఉంచుకోండి. ఈ కోపం ఆవేశం వల్ల ఇంట్లో వారితో కాస్తంత గొడవలయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆవేశాన్ని కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోగలిగితే మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా దిగ్విజయంగా ఆ పనులు అనేవి నెరవేరిపోతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మీకు ఆర్థిక స్థితి కూడా బాగా మెరుగుపడుతుందన్నమాట. కొన్ని ఎమర్జెన్సీ సమయాలలో కూడా కొంచెం ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. అంటే ఇప్పుడు ఏదైనా కానీ ఒక అర్జెంట్ విషయం వచ్చిందనుకోండి, ఇప్పటికిప్పుడే నిర్ణయం తీసేసుకోవాలి. అంటే ఇద్దరి మధ్య సంబంధం కుదుర్చుకోవడానికి ఏదైనా వివాహ సంబంధం వచ్చినా వెంటనే నిర్ణయం తీసుకోవాలి, వెంటనే కుదుర్చుకోవాలి, వెంటనే ఇది ఇక్కడ పని ఇక్కడే అయిపోవాలి అట్లా అనుకోకండి. కాస్త నిదానంగా ఆలోచించండి, కొంచెం వాళ్ళని టైం అడగండి, 2-3 రోజులు గడవనివ్వండి. ఆ తర్వాత కూడా మీకు ఓకే అనిపిస్తే అప్పుడు మాత్రమే ఓకే చెప్పాలి తప్ప తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇక మిధున రాశి వారికి స్నేహ సంబంధాలు కూడా ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు. స్నేహం కోసం ప్రాణం ఇస్తారనమాట. ఎక్కువగా నలుగురితో ఉండటానికి ఇష్టపడతారు, నలుగురితో మాట్లాడటానికి ఇష్టపడతారు, నలుగురిలో కూర్చోవడానికి ఇష్టపడతారనమాట. ఇది వీరికి చాలా ప్లస్ పాయింట్. దీనివల్ల వీరి మానసిక ఆరోగ్య స్థితి కూడా మంచిగా మెరుగుపడే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ మిధున రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అంటే ఉద్యోగుల రీత్యా అంటే కొంచెం ఉద్యోగ పరంగా కొలీగ్స్ ఉంటారు కదా, ఆ కొలీగ్స్ దగ్గర కొంచెం గొడవలు అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ ఉద్యోగ రీత్యా గొడవలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం మీ తోటి ఉద్యోగస్తులతో మాట్లాడేటప్పుడు కానీ ఏదన్నా పని దగ్గర మీరు వ్యవహరించే తీరు కానీ కాస్త నెమ్మదిగా అవతలి వారికి కోపం రాకుండా కాస్తంత దుడుసుతనం అంటే తగ్గించుకొని కొంచెం నెమ్మదిగా మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆ గొడవల నుంచి మీరు నష్టం పొందకుండా, అంటే గొడవలు వస్తే ఏముంటుందండి, ఒకరి దగ్గర ఒకరు గొడవలు పడితే అనవసరంగా ఒక చోట పనిచేసే దగ్గర గొడవలు వస్తే మళ్ళీ వెళ్ళి వాళ్ళ మొహాలే చూస్తూ ఉండాలి. కాబట్టి కొంచెం ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కొంచెం అవి తప్పిపోతాయి అన్నమాట.
అదొక్కటి చూసుకోండి. ఇక టోటల్గా వచ్చేసి మనకి 3 రోజుల్లో మిధున రాశి వారికి ఫస్ట్ 6వ తారీఖు గురువారం ఏ విధంగా ఉందో చూసుకుందాం. 6వ తారీఖు గురువారం వచ్చేసరికి వీరికి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మంచిగా వర్క్ టెన్షన్లో ఉంటారనమాట. వర్క్ బాగా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. మధ్యాహ్నం 3 గంటల నుంచి చాలా మంచిగా ప్రశాంతంగా ఒక రెస్ట్ మూడ్లో ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా కొంచెం ప్రయాణాలు అయితే తగిలే అవకాశం ఉంది. అంటే వృత్తిపరంగా వేరే ఊరికి వెళ్ళడము, వేరే వారిని కలవడము, వృత్తికి సంబంధించి కొంచెం డెవలప్ చేసుకోవాలని చెప్పి ప్రయత్నించడము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఇక అంతేకాకుండా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంది. సంతానపరంగా చాలా బాగుంటుంది. ఇక వీరు వినాలనుకుంటున్న గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయిన వారికైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. సంతాన పరంగా మీకు సంతానం కలిగే యోగం అయితే కనిపిస్తూ ఉంది. అంటే కొంతమందికి కొంచెం లేట్ అయ్యే ఛాన్స్ ఉంది, కానీ కొంతమందికి మాత్రం సంతానం కలిగే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. రావి చెట్టు కింద దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి ఆవు నేతితో. ఇక అంతేకాకుండా కుదిరితే మీరు కుజగ్రహ దోషానికి కూడా, అంటే మీకు కుజుడి యొక్క దోషం ఉంటుంది కాబట్టి కొంతమందికి ఈ కుజగ్రహానికి కూడా మీరు శాంతి పూజలు చేయించుకోవడం చాలా ఉత్తమమైన మార్గం అనమాట. ఇక అంతేకాకుండా ఈ రోజు వీరికి విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. గురువారం వీరికి అనుకూలత అనేది 100%లో 96% ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక 7వ తారీఖు శుక్రవారం విషయానికి వస్తే కనుక ఈ రోజు కూడా కొంచెం రిలాక్స్ మూడ్లో ఉంటారండి. ఉదయం నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు రిలాక్స్గానే ఉంటారు. 2 తర్వాత నుంచి కొంచెం ఫ్యూచర్ ఏంటి, మా భవిష్యత్ ఏంటి, మాకు కొన్ని పనులు ఆగిపోతున్నాయి అని చెప్పి ఇలా ఈ ఆలోచనలో పడి బతుకుతారనమాట. అంటే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. దీనివల్ల కొంచెం అశాంతి వస్తుందన్నమాట. అంటే ఎక్కువగా ఆలోచిస్తే ఖచ్చితంగా తలనొప్పి ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి కాబట్టి కొంచెం తలనొప్పి ఇలా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఆలోచన తగ్గించుకోండి. మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. అసలు ఫ్యూచర్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదనమాట. ఈ రోజు చూసుకుంటే చాలా హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే భవిష్యత్తులో వచ్చే అవకాశమే లేదనమాట. భవిష్యత్తులో మీకు అన్ని మంచి జరుగుతుంది తప్ప ఎటువంటి నష్టాలేమి జరగవు. కాబట్టి ఫ్యూచర్ గురించి అంత ఆలోచన అవసరం లేదు, ఆలోచన తగ్గించుకోండి. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, సంతాన పరంగా చాలా బాగుంటుంది, విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంటే 7వ తారీఖు మీకు ఒక ఫోన్ కాల్ వస్తుందన్నమాట వృత్తికి సంబంధించి. ఇదొక గుడ్ న్యూస్ అండి. రెండవ గుడ్ న్యూస్, వృత్తికి సంబంధించి ఒక ఫోన్ కాల్ వస్తుందన్నమాట. ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు చాలా సంతోషపడతారు. మీ యొక్క బిజినెస్ డెవలప్మెంట్ జరుగుతుంది. దాని ద్వారా డబ్బు వచ్చే సూచనలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ మార్చి నెల నుంచి.
ఆదాయం రెండింతల వేగంతో పెరుగుతుందన్నమాట. ఆదాయం రెట్టింపుగా పెరుగుతుంది. ఆదాయ వనరులు బాగా పెరుగుతాయి. కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. 7వ తారీఖు మీరు టోటల్గా చూసుకున్నట్లయితే రోజంతా కూడా హ్యాపీగానే గడుస్తుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్త వహించండి. ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని మాత్రం ఎల్లప్పుడూ కూడా పఠిస్తూ ఉండండి. ఇక 8వ తారీఖు శనివారం విషయానికి వస్తే మాత్రం ఈ శనివారం రోజు దైవ దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంది. ఉదయం పూట, మధ్యాహ్నం నుంచి వర్క్ టెన్షన్లో ఉంటారు. చాలా బిజీ బిజీగా గడిపేస్తారనమాట. ఈరోజు కూడా సంతానపరంగా చాలా బాగుంటుంది. విద్యార్థులకు చాలా బాగుంటుంది. లవర్స్ మధ్య కూడా ఒక గుడ్ న్యూస్ ఉందండి. లవర్స్కి అయితే చాలా అనుకూలమైన యోగకాలం అని చెప్పి చెప్పుకోవచ్చు. లవర్స్ ఒకరినొకరు కలుసుకునే అవకాశం అయితే ఉంది. వీరి వివాహానికి సంబంధించి ఇంట్లో ఒప్పుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నదనమాట. కాబట్టి వీరికి కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే లవ్ చేసుకునేది వివాహం చేసుకోవడానికి కాబట్టి వివాహానికి పెద్దలు ఒప్పుకుంటారు కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా సినీ రంగ పరిశ్రమలకు ఆ వృత్తి పట్ల, ఉద్యోగాల పట్ల అన్ని చోట్ల చాలా బాగుంటుంది. ఈరోజు పెద్దగా మీకు నష్టాలు కానీ కష్టాలు కానీ ఇవేవి ఉండవు. చాలా హ్యాపీగా స్మూత్గా అయితే గడిచిపోతుంది అనమాట. ఇక చూశారు కదండి ఓవరాల్గా మిధున రాశి వారికి 6, 7, 8 తారీఖులలో ఎంత చక్కగా ఉందో, వినవలసిన గుడ్ న్యూస్లు ఏంటో విన్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మిధున రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.